మాతా కీ జై, భవానీ జై భవానీ. వేదిక మీద ఉన్న సాధు సంతులకు, ప్రముఖులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, శివాజీ మన లెక్కనే ఒక సామాన్య కుటుంబం నుండి జన్మించి ఒక రాజ్యాన్ని స్థాపించి ఛత్రపతిగా మొఘలుని ఎదిరించి ఒక ధైర్యశాలిగా, పరాక్రమవంతునిగా, వీరునిగా మన ముందు మనకు స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి. ఆ శక్తి హిందూ ధర్మాన్ని కాపాడడంలో, హిందూ యువకులను చైతన్యపరచడంలో ఈనాడికి 400 సంవత్సరాల దగ్గరకు వస్తున్నా ఆయన మనం తలుచుకున్నామంటే ఆయన పోరాట పటిమ ఏ పాటిదో మనం గుర్తించాలి. ఒక కవి అన్నాడు, శివాజీ లేకుంటే కాశీ కాబా అయితుండే, మధుర మదీనా అయితుండే, హిందువులంతా సున్నీలు అయితుండే అని. ఈనాడు మనం హిందువులుగా ఉన్నాం, ఈ ధర్మాన్నిలో ఉన్నాం, ఈ దేశంలో ఉన్నామంటే ఆ ఘనత అంతా ఆ పరాక్రమవంతుడు వీర శివాజీ గారి ఘనతే. ఆయన స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలి. మనం 500 సంవత్సరాలు రామ మందిరం కోసం పోరాడినాం. మన భూమిలో, హిందూ దేశంలో మన దేవుని కోసం హిందువులు 500 సంవత్సరాలు పోరాడాల్సిందంటే మనమందరం ఆలోచన చేసుకోవాలి. ఈనాడికి మన కృష్ణుడు ఇంకా ఎదురు చూస్తున్నాడు, నాకెప్పుడు మందిరం నిర్మిస్తారని. ఈనాడికి మన విశ్వనాథుడు ఎదురు చూస్తున్నాడు, నాకెప్పుడు మందిరం కడతారని. హిందూ యువకులారా, మీరందరూ సిద్ధమా? సిద్ధమా? అందరూ కూడా రామ మందిరంలో ఎంత స్ఫూర్తితో కరసేవ కదిలామో అదే స్ఫూర్తితోటి కాశీలో, మధురలో మన విశ్వనాథుని, కృష్ణుణ్ణి ప్రతిష్ఠించే వరకు నిద్రపోమని ప్రతి ఒక్క హిందూ ప్రతిజ్ఞ పూనాలి, ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ అందరూ కూడా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.